పన్నెండవ అధ్యాయం ప్రారంభించుకుందాం. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తరువాత మేఘములు మరల రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. చూడండి, నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొను. పైన అధ్యాయంలో పదకొండో అధ్యాయం చివరిలో తీర్పులోనికి వస్తావని జ్ఞాపకం చేసుకో అని అన్నాడు. ఇక్కడ సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోమంటాడు. సృష్టికర్తను ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలట? దుర్దినాలు రాకముందే, వీటి యందు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరాలు రాకముందే. చాలామంది అత్యధికమైన మాంసాపేక్ష ప్రియులుంటారు. వారికి హార్ట్ సంబంధమైన సమస్య వచ్చిన తర్వాత వారిని మనం భోజనానికి ఆహ్వానిస్తే వెంటనే వారు చెప్తారు, అయ్యా మాకు మాంసాహారం వద్దు, శాకాహారం చాలని. అంటే వీటి యందు మాకు సంతోషం లేదని చెప్పే దినాలు వారికి వచ్చేసినాయి అన్నమాట. చూడండి, వీటి యందు మాకు సంతోషం లేదనే దినాలు కొన్ని వస్తాయి, జాగ్రత్త. కనుక దుర్దినాలు అంటే అవే. దుర్దినములు అంటే నీ క్షేమము భంగమైనటువంటి దినాలు, నీ బుద్ధిహీనత వలన భంగమైనటువంటి దినాలు రాకముందే నీవు సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోమంటాడు. సూర్యచంద్ర నక్షత్రాలకు చీకటి కమ్మకముందే. సూర్యుడు చీకటి కమ్ముతాడు, చంద్రుడు రక్తవర్ణమైపోతాడు. ఎప్పుడు? ప్రభువు యొక్క రాకడను గుర్చిది సెలవిస్తోంది. ప్రభువు యొక్క రాకడను గుర్చి సెలవిస్తోంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి రాబోతూ ఉండగా రెండవ రాకడలో భూమి మీద ఉన్నటువంటి మానవులందరూ కూడా ఆయన అధికారం క్రిందకు వస్తారు. ఆయన వెయ్యేండ్ల పరిపాలన చేస్తారు. ఆ తదుపరి ఆయన తీర్పు తీర్చినప్పుడు భయంకరమైనటువంటి ఇవి జరుగుతాయి. కనుక ఈ తీర్పు రా రాకముందే అని అంటాడు. మానవులకు తీర్పు రాకముందే అంటే చివరి కాలం వరకు కూడా ఈ వాక్యం భద్రపరచబడి అప్లై అవుతూనే ఉన్నట్లుగా మనం గమనించగలుగుతాం.
నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. ఆ దినమున ఇంటి వారు వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు, విసురువారు కొద్దిమంది ఎగుడు చేత పని చాలించుకుందురు, కిటికీల గుండా చూచువారు కానలేక ఉందురు. ఆరోగ్యం ఎట్లా పాడవుతుందో కూడా నాలుగో వచనంలో చెప్తాడు. తిరగటి రాళ్లతోని తగ్గిపోవును అంటే పళ్ళు ఊడిపోతాయి. వీధి తలుపులు మూయబడును, పిట్ట యొక్క కోతకొకడు లేచును, సంగీతము చేయు స్త్రీలు నాదము చేయు వారందు నిశ్శబ్దం గుంచబడుదురు, ఎత్తు చోటలకు భయపడుదురు, మార్గములందు భయంకరమైనవి కనబడును, బాదము వృక్షం పువ్వులు పూయును, మిడత మరువుండును, ఒబేసిటీ, బుడ్డ బుడుసరు కాయలు పగులును. ఏలయనగా ఒకడు నిత్యమైన ఉనికి పట్టుకుపోతున్నాడు. నడు వంగిపోతుంది, పళ్ళు ఊడిపోతున్నాయి, కండరాలు సడలిపోతున్నాయి. ఒకడు ప్రభు సన్నిధికి చేరిపోయేందుకు సిద్ధపడుతున్నాడు అంటాడు. వారి నిమిత్తం ప్రలాపించే వారు వీధుల్లో తిరుగుతూ ఉంటారు, అంటే వాడు చనిపోతాడు అని. వెండి తాడు విడిచిపోవును విడిపోవును, బంగారు గిన్నె పగిలిపోవును, దారు యొద్ద కుండ పగిలిపోవును, బావి యొద్ద చక్రం పడిపోవును, మన్నైనది వెనుక తిరిగి మన్నైపోవును. శరీరంలో ఉన్నటువంటి అవయవాలను, శరీరంలో ఉన్నటువంటి భాగాలను వివిధ వస్తువుల చేత పోలుస్తూ అవి బలహీన పడిపోతాయి. అట్లా బలహీన పడిపోయిన తర్వాత చనిపోతాడు. మన్నైనది అంటే శరీరం మన్ను నుండి తీయబడింది కనుక మరలా తిరిగి శరీరం మంటిలో కలిసిపోతుంది. చనిపోయిన వారిని మనం ఏం చేస్తాం? తీసుకెళ్లి పాతి పెడతాం. ఇతర మతస్థుల్లో కొందరు కాల్చివేస్తారు, కొందరు పక్షులు కొదిలేసేవారు కొంతమంది ఉండాలి. కనుక ఈ విధంగా ఏ ఎట్లా చేసినప్పటికీ కూడా మన్న అనేది వెనుకడుగు తిరిగి మన్నే అయిపోతుంది. ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరలిపోతుంది, దేవుని యొద్దకు వెళుతుంది. ఎవరు ఆత్మ వెళుతుంది దేవుని యొద్దకు? దేవుని సంబంధులైన వారి ఆత్మలే దేవుని యొద్దకు వెళతాయి. లేని వారు పాతాళ వశమైపోతారు. సమస్తము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. సమస్తము వ్యర్థము. భూమి మీద సమస్తం వ్యర్థమే. మరి భూమి మీద అన్నింటినీ విడిచి వెళతాం కనుక అవి మనకు ఉపయోగం లేనివిగా అయిపోతాయి. వాటి అవన్నీ ఉన్నా కూడా అవన్నీ మనకు వ్యర్థమే, ఎందుకంటే మనం వెళ్ళిపోతాం కనుక. ప్రసంగి జ్ఞాని అయి ఉండెను, అతడు జనులకు జ్ఞానము బోధించెను. అతడు ఆలోచించి సంగతులు పరిశీలించి అనేక సామెతలను అనుక్రమపరిచెను. ప్రసంగి సొలొమోను చాలా జ్ఞానం దేవుని చేత పొందాడు. అతడు విశ్లేషణ ఇవ్వటంలో, పరిశీలించిన విషయాలు తెలియచేయటంలో, క్రమపరిచి అంశాలను బోధించటంలో ఎక్స్పర్ట్. ప్రసంగి ఇంపైన మాటలు చెప్పుటకు పూనుకొనెను, సత్యమును గుర్చిన మాటలు యథార్థ భావంతో వ్రాయుటకు పూనుకొనెను.
యథార్థ భావముతో సత్యమును గూర్చి వ్రాయుటకు పూనుకొనెను. ఈ మాట మీరు అండర్లైన్ చేయండి, నాకు చాలా ఇష్టం. నేను జాతీయ టీవీ కార్యక్రమం పొందాను కనుక నేను ఆశపడుతున్న తరువాత ఆశ ఏమిటంటే కామెంటరీ రాయాలి. బైబిల్ అంతా వర్స్ బై వర్స్. ఆదికాండం జాతీయ ఛానల్లో పూర్తయ్యే నాటికి రెండున్నర నెలలు మూడు నెలల లోపట కామెంటరీ ఆదికాండంపై పూర్తి చేయాలని ఆశపడుతున్నా. యథార్థ భావంతో వ్రాయుటకు పూనుకున్నాడు. మంచి ఇంటెన్షన్తో, ప్రాపర్ యాటిట్యూడ్తో మనం ప్రారంభిస్తే దేవుడు దానికి ముగింపిస్తాడు. అనేకులకు అది ఆశీర్వాదం అవుతుంది. జ్ఞానులు చెప్పు మాటలు ములుకోలల వలెను చక్కగా కూర్చబడి బిగగొట్టబడిన మేకుల వలె ఉన్నవి. మేకును బిగగొడితే అది ఎట్లా స్ట్రాంగ్గా పాతుకొని ఉంటుంది, కదలదు కదూ, స్థిరంగా ఉంటుంది. అట్లాగే జ్ఞానుల మాటలు కూడా మార్పు లేనివిగా స్థిరమైనవిగా ఉన్నాయి అంటాడు. అవి ఒక ఆర్డర్లో ఉన్నాయి, వాటిలో మార్పు లేదు, అవి చెదరిపోవు. ఒకడు పీకితే వచ్చేసేవి కాదంటే ఒకడు మార్చాలని చూస్తే మారిపోయేవి కాదు ఇవి. కనుక జ్ఞానుల మాటలు దిగగొట్టబడిన మేకుతో పోల్చాడు. అంతేకాక అవి ఒక కాపరి వలన అంగీకరించబడినట్టున్నాయి. ఈ మాటలు కూర్చబడి ఒక కాపరి కింద ఉన్నట్టుగా ఉన్నాయంటే, ఒక కాపరి కింద ఒక మంద కూర్చబడి ఏకం ఎలా చేయబడుతుందో, ఒక్కటిగా ఉంటుందో, డివిజన్ లేనిదిగా, విభజన లేనిదిగా ఉంటుందో, అట్లా జ్ఞానుల మాటలు ఒక్కటిగా అంగీకరించబడ్డాయి అని చెప్తున్నాడు. ఇందులో ఏమాత్రం కూడా ద్వంద్వత్వం లేదు. ఇందులో ఎక్కడా కూడా విభజన, ద్వంద్వత్వము లేదు. కనుక దేవుని మాటలు స్వచ్ఛమైనవి, దానికి రెండు అర్థాలు లేవు. ఆయన రాసిన ఉద్దేశములోని అర్థమే సత్యం. మనం భాషాపరంగా ఎన్ని అర్థాలు తెచ్చుకున్నా అవి వ్యర్థం. అవును, బైబిల్ గ్రంథం లిటరల్గా మనం ధ్యానం చేస్తే ఒక్కొక్క పదానికి ఎన్నో భావాలు ఉంటాయి. వాటిలో ఏదైనా అప్లై చేస్తావు, అట్లా అప్లై చేయటానికి వీలు లేదు. దేవుడు చెప్పిన ఉద్దేశంలోనే నువ్వు అప్లై చేయాలి. అందుకని ఒరిజినల్ కాంటెక్స్ట్కి వెళ్ళి ఏ భాషలో చెప్పాడు, ఎవరికి చెప్పాడు, ఎందుకు చెప్పాడు, ఏ పరిస్థితుల మధ్యలో చెప్పారు, దాని నుంచి ఏం నేర్చుకోవాలని ఆయన చెప్పారు అనే దానిని బట్టి నీవు బైబిల్ గ్రంథాన్ని చదవాలి. అంతేగా నీ భాషలో నీకు అర్థమైన నీ పరిసరాల ప్రభావంతో చదివితే నువ్వు తప్పిపోతావు. తదుపరి వచనం.
ఇదియుగాక నా కుమారుడా, హితోపదేశములు వినుము, పుస్తకములు అధికముగా రచించబడతాయి, దానికి అంతం లేదు. నిజమండి ఇది. ప్రతి నెల చూడండి ఎన్ని పుస్తకాలు ప్రింట్ అయ్యి వచ్చేస్తుంటాయో, ఎవరెవరో రాసేస్తున్నారు, ఎన్ని పత్రికలు వచ్చేస్తున్నాయి, ఎన్ని గ్రంథాలు వెలువడుతున్నాయి, ఎన్ని ట్రాన్స్లేషన్లు, ఎంత విస్తారమైన మెటీరియల్ వచ్చేస్తోంది ఉనికిలోనికి. మరి ఇవన్నీ ఉన్నాయా గతంలో అంటే గతంలో లేవు, ఇప్పుడు విస్తరించిపోయాయి. దీనికి అంతం లేదు. మన ప్రింటింగ్ ప్రెస్లో ఇరవై మాసపత్రికలు ముద్రించబడుతున్నాయి. అవన్నీ కూడా రెండు సంవత్సరాల నుంచి ప్రారంభించబడినవి అత్యధికంగా. రెండేళ్ల క్రితం ఆ ఇరవై పుస్తకాలు లేవు, వీటికి అంతం లేదు. ఇప్పుడు మేము యాభై పుస్తకాలకు ఉచితంగా ప్రింటింగ్ బైండింగ్ ఇవ్వటానికి ప్రణాళిక చేస్తున్నాం. కనుక ఈ గ్రంథాలు ఇంకొస్తూనే ఉంటాయి. ఇంకా రాసే వ్యక్తులుంటే వారిని ప్రోత్సహిస్తున్నాను నేను, రాయండి, సువార్త ప్రకటన చేయండి అని. కనుక పుస్తకాలు వస్తూనే ఉంటాయి, వీటికి అంతం లేదు. విస్తారముగా విద్యాభ్యాసం చేయుటకు దేహానికి ఆయాసకరం, అధిక విద్య ఆయాసకరం, ఖచ్చితంగా అది ఆయాసకరమైనటువంటిదే. ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే. ఈ మూడు ఈ రెండు వచనాలు చాలా ముఖ్యం. చివరి వచనాలు జాగ్రత్తగా వినండి. ఇవాళ క్విజ్ టైం ఉంది కనుక సమయానికి మనం తక్కువగా ఉంది వాక్యానికి. ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలితార్థం ఇది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుస్తూ ఉండాలి. ఇది ఫైనల్గా చెప్పిన మాట. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుస్తుండాలి. మానవ కోటికి ఇదే విధి, ఇది ఖచ్చితం, మార్పు లేదు. దేవునికి లోబడి నడవండి అని చెప్తున్నాడు. ప్రతి గూఢమైన అంశమును గురించి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతి క్రియను అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును. మంచి క్రియలకు తీర్పు ఎందుకండి? మంచి క్రియలకు రివార్డు ఉంటుంది. అదే తీర్పులో భాగమే, తీర్పులో భాగమే. ఒక జడ్జి తీర్పు తీర్చినప్పుడు వ్యాజ్యములో ఉన్న ఒక్కళ్ళు కాదు, ఇద్దరు ఉంటారు. ఇద్దరు వ్యాజ్యములో ఒకరిది తప్పు అని తీరుస్తాడు, ఒకరిది నిర్దోషత్వం అని తీరుస్తాడు. ఒకరిది తప్పు అని తీర్చినప్పుడు ఆటోమేటిక్గా మరొకరిది నిర్దోషకత్వం అని తేల్చినట్టుగా ఇక్కడ తీర్పులోనికి వచ్చినప్పుడు నరకాగ్నికి పోయే వారికి శిక్ష, ప్రభు సన్నిధిలో మంచిగా పనిచేసిన వారికి, మేలు చేసిన వారికి గొప్ప ఆశీర్వాదం రాయబడి ఉంది. సోదరుడా సోదరి, నీవు చేసే మంచి పనులు కొనసాగించు. మంచి పనులంటే చెడు ఉద్దేశంతో మంచి పనులు కాదు, మంచి ఉద్దేశంతో మంచి పనులు కొనసాగించు. స్వార్థం లేకుండా, లాభాపేక్ష లేకుండా సమాజ శ్రేయస్సు కొరకు నువ్వు మంచి పనులు చేయి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, తీర్పు దినాన్ని నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఇక్కడ ఒక ప్రశ్న, మంచి పనులు చేసిన వారందరికీ కూడా దేవుడు ఇచ్చేస్తాడా? మంచి పనులు అంటే ఏమిటి? క్రీస్తును ఎరుగక మంచి పనులు చేస్తున్నట్లుగా కనబడుతున్న వారందరూ క్రీస్తును ఎరుగక, నా మాట జాగ్రత్తగా వినాలి, వారి మంచి హ్యూమన్ గుడ్నెస్ మాత్రమే. మనుషులుగా వారు అన్నదానం చేశారనుకోండి, పుణ్యం వస్తుంది, ఏదో ఒక దానిని ఎక్స్పెక్ట్ చేసి చేస్తున్నారు కనుక అది మంచి కార్యం కాలేదు. ఇంపర్సనల్ లవ్, వ్యక్తిగతం కాని ప్రేమ చేత తానేమై ఉన్నాడో దాని చేత క్రియ చేయగలిగేవాడు ఒక్క విశ్వాసి మాత్రమే. అది కూడా పరిశుద్ధాత్మ శక్తితోనే చేయగలుగుతాడు. అట్టి వారికే దేవుడు గొప్ప రివార్డుని సిద్ధం చేస్తున్నాడు. కనుక క్రీస్తునందు విశ్వాసం లేని వారు ఎన్ని నీతి క్రియలు చేసినా అవి దేవుని దృష్టిలో మురికి గుడ్డలతో సమానం. కనుక సోదరుడా సోదరి, ఈ రాత్రికాలం వాక్యం వింటున్న నీవు ప్రసంగి గ్రంథము యొక్క ముగింపులో ఉన్న మాట జ్ఞాపకం చేసుకో. దేవుడు తీర్పులోనికి తెచ్చినప్పుడు నీవు రివార్డు కొరకు నిలిచి ఉంటావా లేక పనిష్మెంట్ కొరకు నిలిచి ఉంటావా తెలుసుకో.